ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారములు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి నాలుగున్నర సంవత్సరం పైన అవుతూ ఉంది. బహుశా ఫిబ్రవరి నెలలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని చెప్పి అన్ని పార్టీలు కూడా ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకన ప్రజానీకం వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు అత్యధిక మెజార్టీతో ఇచ్చి ఇరవై మూడు సీట్లు ఎంపీ సీట్లు పార్లమెంటుకి ఇస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాభివృద్ధి చేశారా లేదా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ పార్టీకి ప్రజలు అనుకూలంగా ఉన్నారు అనే దాని మీద విశ్లేషణగా మాట్లాడుతూ ఉన్నాం. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు పాదయాత్రలో అన్న మాటలను గుర్తు చేస్తున్నాను. ఇరవై మంది పైచీలకు ఎంపీలను రాష్ట్రం నుంచి పంపించినట్లయితే కేంద్రము మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామని చెప్పడం జరిగింది. అలానే పోలవరం ప్రాజెక్టు కేంద్ర సహకారం లేకపోయినా స్వయం కృషిగా మన అంతట మనం పూర్తి చేస్తాను అని చెప్పడం జరిగింది. రాష్ట్ర రాజధానిని మూడున్నర సంవత్సరాల లోపుగానే నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి రాష్ట్రానికి సంబంధించిన కీలకమైనటువంటి అభివృద్ధి సంబంధించిన పనులు నెరవేరాయా అని అనుకున్నట్లయితే వారు ఇచ్చినటువంటి వాగ్దానానికి భిన్నంగా మొదటిగా మొదటిగా రాష్ట్ర రాజధాని చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి నిర్మాణం చేస్తామని, అమరావతిలో ఉంటామని చెప్పి సాక్షాత్తు గౌరవ జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, రోజా గారు కావచ్చు, అనేక మంది కూడా మా నాయకుడు ఇక్కడే ఉంటున్నామని చెప్పి ఎక్కడికి పోవడని చెప్పి ప్రజలు నమ్మబలికి దానికి భిన్నంగా మూడు రాజధానుల బిల్లు అని పెట్టడం జరిగింది. మూడు రాజధానుల బిల్లు ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానము మూడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై రెండున జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు, జస్టిస్ ఎం సత్యనారాయణ మూర్తి గారు, జస్టిస్ డివిఎస్ఎస్ సోమయాజుల చేత ముగ్గురు త్రిసభ్య ధర్మానం ధర్మాసనం చేత కేసు కొట్టివేయటం జరిగింది. అంటే ఇంచుమించుగా మూడు వందల ఏడు పేజీలతో కూడినటువంటి మూడు వందల ఏడు పేజీలతో కూడినటువంటి ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానం త్రిసభ్య ధర్మాసనం అనేది మూడు రాజధానుల బిల్లు కొట్టివేయడం జరిగింది. కేసు పెండింగ్లో ఉండగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మూడు రాజధానుల బిల్లుని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు దీనిపై సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో విచారణ పెండింగ్ ఉంది. బహుశా డిసెంబర్లో విచారణ జరిగే అవకాశం ఉందన్నారు. అంటే డిసెంబర్లో విచారణ మాత్రమే జరుగుతుంది, బోత్ సైడ్ హీరింగ్ ఉండాలి. అంటే నాకు తెలిసి కొన్ని నెలలు పట్టే అవకాశం ఉంది. బహుశా ఫిబ్రవరి నెలలోనే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తే కనుక ఏ విషయం కూడా జరగదు. అందుకనే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన వాగ్దానం ప్రకారం అమరావతి రాజధాని కట్టు కట్టుబడలేదు. మూడు రాజధానుల బిల్ బిల్లు మీద ఒక్క ఇటుక కూడా పెట్టలేదు. అది ఆచరణ సాధ్యం కాదని చెప్పి తెలిసి కూడా ఈ విధంగా చేయటం వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టానికి గురిచేశారు. మూడు రాజధానుల బిల్లు అనేది నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గొంతులో ప్రాణం ఉండగా అది జరిగే అవకాశమే లేదు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈలోపుగా తీర్పు రాదు కనుక గౌరవ జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్ర రాజధాని లేనటువంటి ముఖ్యమంత్రిగా చరిత్ర పుటలలో ఎక్కించబడ్డాడు. చరిత్ర పుటలలో లిఖిస్తూ చరిత్రహీనుడిగా ఉన్నాడు. ఈ విధంగా రాష్ట్రానికి నమ్మక ద్రోహం చేసినటువంటి ముఖ్యమంత్రుల్లో ఒకరుగా ఉన్నారు. ఇకపోతే రెండవది, వారు చెప్పినది పోలవరం ప్రాజెక్టు కేంద్ర సహకారం లేకపోయినా కూడా మన సొంత నిధులతోటే ఏర్పాటు చేయాలి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు. మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వస్తే మూడు సంవత్సరాల లోపుగా పోలవరం పూర్తి చేస్తామని నమ్మబలగడం జరిగింది. ఎనభై శాతం పూర్తి కాబడినటువంటి పోలవరం ప్రాజెక్ట్ కేంద్ర ప్రభుత్వ సహకారంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎనభై శాతం పూర్తి చేయబడినప్పటికీ ఈరోజు కూడా అతి గతి లేకుండా, ఏమాత్రం అభివృద్ధి లేకుండా కాగ్ నివేదిక పోలవరం డొల్లతనం అని చెప్పి కేంద్రానికి ఆగ్రహావేశాలు తెప్పిస్తున్నటువంటి ప్రాజెక్టు అది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి రివర్స్ టెండర్ ప్రకారంగా కానీ, పోలవరంలోన కాపర్ డ్యామ్ వల్ల కానీ భవిష్యత్తులో పోలవరానికి పెను ప్రమాదం ఉందని చెప్పి సాక్షాత్తు కాగ్ నివేదిక ఇచ్చింది. అందుకని మన ఆంధ్రుల ఆశాదీపమైనటువంటి పోలవరం ప్రాజెక్టుని కనీసం ఏ విధమైనటువంటి అభివృద్ధి కానీ, కట్టడం కానీ, నిర్మాణం కానీ లేకుండా ఐదు సంవత్సరాలుగా భూత పురాణంతో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వెలగబెట్టడం జరిగింది. మూడోది విభజన హామీలు. ఇరవై మూడు మంది ఎంపీలు గనక కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్లయితే మెడలు వంచి హోదా తెస్తామన్న ఈ పెద్ద మనిషి హోదా లేదు కదా, విభజన హామీలను కూడా అమలు చేయటంలో ఘోర వైఫల్యం చెందారు. ఒక్కసారి విభజన హామీలను చూసినట్లయితే ప్రత్యేక హోదా లేనట్లయితే హోదాకు సరిసమానమైనటువంటి నిధులు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానిలో భాగంగా వెనకబడిన ప్రాంతాలుగా రాయలసీమలో అనంతపురం, కర్నూలు ఆ ప్రాంతంలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కొంత భాగం పారిశ్రామికంగా వెనుకబడిన ప్రాంతంగా గుర్తించి పరిశ్రమల ఏర్పాటుకే కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండు ప్రాంతాలను, ఉత్తరాంధ్ర ప్రాంతము మరియు రాయలసీమ వెనుకబడిన ప్రాంతాల్లో కూడా పారితోషికాలతో కూడినటువంటి పరిశ్రమల ఏర్పాటు చేయటం వల్ల, ప్రోత్సాహకాలు ఇవ్వటం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెప్తామని విభజన చట్టం స్పష్టంగా చెప్పడం జరిగింది. కనీసం హోదా దేవుడెరుగు, విభజన హామీలను కూడా పొందలేకపోయాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ప్రపంచంలోనే నాణ్యతా ప్రమాణం కలిగి లాభసాటిగా ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు కారు చౌకగా తన్నుకుపోతున్నా కూడా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులుగానే, కేంద్ర ప్రభుత్వంతో మెప్పించడంగానే దాన్ని కాపాడే ప్రయత్నంలో పూర్తిగా వైఫల్యం చెందారు. అంతేకాదు, విశాఖకు ఓరులో ఏదైతే విశాఖ గనులు కేటాయింపు జరగలేదు, చాలా బాధాకరం. విశాఖ ఉక్కుకి రావాల్సినటువంటి వనరులు కావచ్చు, గనులు కావచ్చు, కేటాయింపు లేకపోతే దాని మీద కూడా పార్లమెంటులో నోరు మెదపలేనటువంటి పరిస్థితి. అలానే ఆంధ్రప్రదేశ్లో గంగవరం పోర్ట్ లాభసాటిగా ఉండి కొన్ని కోట్ల రూపాయల టర్నోవర్తో ఉండి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నటువంటి గంగవరం పోర్టుని కారు చౌకగా ఆదాని వాళ్ళు తన్నుకుపోతుంటే నిలువరించలేని పరిస్థితి. అలానే బందర్ పోర్టు వచ్చినటువంటి రెండు మూడు సంవత్సరాల్లోనే బందర్ పోర్టు నిర్మాణం చేస్తామని చెప్పి ఈరోజు బందర్ పోర్టులు కనీసం అనుకోలేనటువంటి దుస్థితి. ఆంధ్రప్రదేశ్కి రెండు మెడికల్ కాలేజీలు వచ్చినప్పటికీ మెడికల్ కాలేజీ ఏర్పాటులో కనీస సౌకర్యాలు లేకపోవడం ద్వారా మనకు వచ్చినటువంటి రెండు మెడికల్ కాలేజీ పోయినటువంటి దుస్థితి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి పదకొండు వేల ఐదు వందల కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వానికి వివిధ పథకాల ద్వారా వాడనటువంటి పరిస్థితుల్లో అవి నిరుపయోగంగా వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణాన్ని ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఇంచుమించుగా ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చి ఇంచుమించుగా ఒక్క రైతు కూడా ఒక్క రైతు కూడా కోర్టుకు వెళ్లకుండా ప్రభుత్వాన్ని నమ్మి వారి భాగస్వామ్యంతో కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య దేవీధ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి అమరావతి రాష్ట్ర రాజధానిగా లేకుండా చేశారు. అమరావతి అనేది పూర్తి ప్రాజెక్ట్ అయిన ఉంటే కనుక మిలియన్ డాలర్స్, లక్షల కోట్ల ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి ప్రాజెక్టుని కనుమరుగు చేసినటువంటి అహంకారి, కనుమరుగు చేసినటువంటి అవివేకుడు, కనుమరుగు చేసినటువంటి అనుభవ రాహిత్యం ఉన్నటువంటి వ్యక్తి. ఈ విధంగా నాలుగున్నర సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT ప్రాజెక్టులో రెండు మూడు స్థానాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు IT ప్రాజెక్టులో దిగువ నుంచి నాలుగో ప్లేస్కు తీసుకుని వెళ్ళిన చరిత్ర ఆంధ్రప్రదేశ్కు ఉంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు టిడ్కో గృహాల ద్వారా లక్షల గృహాలు నిర్మించి దేశంలోనే ప్రథమ స్థానాన్ని తీసుకుని వెళ్తే ఈరోజు టిడ్కో గృహాలు పదుల సంఖ్యలో కూడా లేకుండా చివరి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండటం చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా ట్రాన్స్పోర్ట్ అనేది పూర్తిగా శిథిలమైపోయినది. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రోడ్డు రవాణా సంస్థ పూర్తిగా కుదేలైపోయినది. రోడ్డు రవాణా ఎక్కడ నిర్మాణాలు లేదు, జాతీయ ప్రాజెక్టులు లేదు, నేషనల్ హైవే లేదు, ఆర్అండ్బి లేకుండా ఈరోజు రవాణా రంగం కుదేలైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ గంజాయిలో మొదటి స్థానంలోనూ, ఆంధ్రప్రదేశ్ విద్యలో చివరి స్థానంలోనూ, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కనుసూపు మేరల్లో కూడా ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ ముందంజలో లేకపోవటం అనేది చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక క్రమశిక్షణ కానీ ఆర్థిక పొదుపు కానీ లేకుండా ఎక్కువ ప్రచారానికి బానిసై ప్రచారాలకు వేల కోట్లు తగలెట్టుతూ ముందు ఆలోచన లేకుండా ఆర్థిక క్రమశిక్షణ లేకుండా రాబోయే యాభై ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాదులు చేసినటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రలో ఉన్నారు. ఒక్కసారి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ కార్మికులు ఈరోజు రోడ్డు మీద పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో భవన నిర్మాణ రంగం నిర్ నిర్వీర్యమైపోయింది. అంటే భవన నిర్మాణం అంటే భవన నిర్మాణ అనుబంధ సంస్థ అన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం చేపట్టే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లో కరెంటు విపరీతంగా ఉంది. ఒక్క తెలంగాణలో ఇరవై ఆరు వేల రూపాయలు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటే అదే ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష పైన ఒక ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు ఖర్చు అవుతుంది. అలానే లారీలకి గ్రీన్ బెల్ట్ కింద ట్యాక్స్ రెండు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ముప్పై వేల రూపాయల వరకు ఉంది. ఇలా ఆంధ్రప్రదేశ్లో రవాణా రంగం నుంచి సమస్తం ఈరోజు కుప్పకూలే పరిస్థితిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అధోగతి పాలవుతుంది. దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అప్పులు తెచ్చి ప్రభుత్వ పొలాలను, ప్రభుత్వ బిల్డింగ్లను అన్నీ కూడా తనఖా పెట్టడం ద్వారా ఉచిత పథకాల పేరు మీద విపరీతమైన అవినీతి ప్రభుత్వంలో కూరుకున్నటువంటి జగన్నాటక ప్రభుత్వాన్ని అంతిమంగా ప్రజలు దించనట్లయితే ఇంకొకసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కనుక జగన్మోహన్ రెడ్డి వర్యులు కనుక ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం వల్లకాడవుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చివరిగా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర బాగు కోసం, ఈ రాష్ట్ర యువతి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం భవిష్యత్తు బాగుండాలని చెప్పి పది సంవత్సరాలుగా పది సంవత్సరాల పాటు అధికారము కాకుండా రాష్ట్ర బాగు కోసము జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవటం ద్వారా పదవీకాంక్ష కాదు, రాష్ట్ర అభివృద్ధిని కనుక ఇప్పుడు కనుక మనం కాపాడుకోలేనట్లయితే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి తీవ్ర అన్యాయం జరిగినట్టుగా భావిస్తున్నాను. నాకు పదవి ముఖ్యం కాదు, ఈ రాష్ట్రం ముఖ్యం. నేను అలాంటి పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీతో దీర్ఘకాలికంగా పొత్తుకు సిద్ధమని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి నమస్కృతులు తెలియచేస్తూ ఉన్నాను. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు మంది ఎంపీలను పంపిస్తే నూట యాభై ఒక్క మంది మెజారిటీ ఉంటే ఆంధ్రప్రదేశ్ని ఏకతాటి మీద నడిపే బలవంతమైనటువంటి నాయకత్వ లక్షణాలు జగన్మోహన్ రెడ్డికి లేదు. నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మీరు మీరు రాష్ట్రాన్ని మరో మూడు ముక్కలు చేసే దుర్మార్గమైనటువంటి ఉన్మాదమైనటువంటి చర్యకు తెర లేపారు కనుక ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ఒక ప్రపంచంలోనే గొప్ప రాష్ట్రంగా అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ఎక్కువ ప్రాంతం ఆంధ్రప్రదేశ్. ఈ ప్రాంతం నదీ తీర ప్రాంతం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా వ్యవస్థ నేషనల్ హైవే ఉన్నటువంటి వ్యవస్థ. ఆంధ్రప్రదేశ్ రైల్వే జోన్ కలిగి రైల్వే మార్గాలు ఉన్నటువంటి వ్యవస్థ. ఆంధ్రప్రదేశ్ టూరిజంగాను, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయకంగాను, ఆంధ్రప్రదేశ్ పోర్టుల పరంగాను, ఆంధ్రప్రదేశ్ విద్యగాను, ఆంధ్రప్రదేశ్ వైద్యంగా గాను, ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ రంగాను, అన్ని రంగాల్లోనూ అద్భుతమైనటువంటి అవకాశం ఉండి అనుభవం లేనటువంటి, అనుభవ రాహిత్యం ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రికి పదవి అప్పచెప్పడం ద్వారా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. కనుక దయ ఉంచి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి శిరస్సు వంచి నమస్కృతులు తెలియచేస్తున్నాను. ఈ రాష్ట్రం బాగుండాలంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ద్వారా ఉన్నటువంటి కూటమికి భారీ మెజార్టీ ఇవ్వవలసిన బాధ్యత మన పౌరులుగా మన మీద ఉంది. లేనట్లయితే ఈ ప్రాంతంలో విద్య లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, అన్నీ కనుమరుగై అవకాశం ఉంది. చివరిగా ఆంధ్రప్రదేశ్లో చివరిగా ఏమీ ఉండదు. కొత్తగా వచ్చినటువంటి the Andhra Pradesh land titling act, the Andhra Pradesh land titling act, ఈ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తులకే ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేకుండా పోతుంది. చివరిగా మీ ఆస్తులు ఈ ప్రభుత్వము దొబ్బేసి భవిష్యత్తులో అప్పులు కొట్టే అవకాశం ఉంది. ఒక్కసారి ఈ యాక్ట్ చూడండి. ఈ యాక్ట్ కనుక అమలైతే సివిల్ కోర్టుకి వచ్చే అవకాశమే లేదు. ఈ యాక్ట్ అమలైతే కనుక మీరు ప్రతిరోజు కూడా పేపర్లో చూసుకోవాల్సి ఉంది. ఏ పేపర్లో ఏ నోటిఫికేషన్ వస్తుందో చూసుకోవాల్సి వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌరుల ఆస్తి హక్కును హరించే విధంగా ఉంది the Andhra Pradesh land titling act two thousand twenty two. ఈ యాక్ట్ అనేది లిమిటేషన్ యాక్ట్ విరుద్ధంగా ఉంది. ఈ యాక్ట్ అనేది రిజిస్ట్రేషన్ యాక్ట్ విరుద్ధంగా ఉంది. ఈ యాక్ట్ అనేది గత సుప్రీంకోర్టులు ఇచ్చినటువంటి తీర్పులకు వ్యతిరేకంగా ఉంది. ఇది వైట్ మాఫియాకి, వైట్ కాలర్ మాఫియాకి ప్రోత్సహించేటట్టుంది. రాజకీయ ముసుగులో ప్రజల ఆస్తులను హరించే విధంగా the Andhra Pradesh land land titling act two thousand twenty two ఇది ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అనేది ఒక దుర్మార్గమైన చట్టం. ఈ చట్టం ద్వారా ప్రజల ఆస్తుల భవిష్యత్తులో ప్రభుత్వము పేరు వైట్ కాలర్ మాఫియా హరించే అవకాశం ఉంది కనుక ఈ యాక్ట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాను. ప్రజలు వ్యతిరేకించవలసిన ఆవశ్యకత ఉంది. లేనట్లయితే పెను ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ ఉండబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. పువ్వాడ వెంకటేశ్వర్లు న్యాయవాది, high high court of Andhra Pradesh, Amaravati. జై హింద్, జై హింద్.